హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ. పకోడీ అనేది బయట స్ట్రీట్ స్టైల్లో ఎలా చేస్తారో మీకు చూపిస్తున్నాను. చూసారా, ముక్క కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా టేస్టీగా, క్రిస్పీగా, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాం. చూసారా, నీట్గా కడుక్కొని తీసుకోవాలండి. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా ఒక అరచెక్క దాకా నిమ్మకాయని పిండుకొని తీసుకున్నాను. నిమ్మకాయ చికెన్లో పిండుకోవడం వల్ల చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తూ చికెన్కి మసాలాలన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ దాకా బియ్యం పిండిని, అలాగే ఒక స్పూను మైదా పిండిని తీసుకున్నాను. అలాగే ఇలా ఒక పచ్చిమిర్చిని పొడుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పకోడీకి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉన్నట్లయితే నైట్ ఇలా మ్యారినేట్ చేసుకొని మార్నింగ్ చేసుకుంటే పకోడీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత దీనిని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక టూ త్రీ అవర్స్ దాకా నానబెట్టుకోవాలి. ఇలా నేనైతే ఒక వన్ అవర్ దాకా పక్కకు పెట్టుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసుకొని కలుపుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కలని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియంగా హీట్ కావాలి, అలాగైతేనే చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇలా విడివిడిగా ఒక్కొక్క ముక్కని తీసుకొని వేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోవడం వల్ల దానికి పట్టుకున్న కోటింగ్ అనేది విడిపోయి చికెన్ ముక్క బయటికి వచ్చి అంత టేస్టీగా రాదు. సో ఇలా విడివిడిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఈ చికెన్ కుక్ అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పడుతుంది, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇలా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడీ అనేది ఈ చికెన్ పకోడీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. బయట కొనుక్కొని తినే బదులు ఇలా హైజీనిక్గా ఇంట్లోనే తయారు చేసుకుంటే బెటర్ కదా. సో ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. చూసారా, ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. అంతేనండి, చికెన్ పకోడీ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thank you.